నోటుకు పోస్టల్ బ్యాలెట్, ఏపీలో నలుగురు అరెస్ట్. యూపీఐ ద్వారా ఉద్యోగులకు నగదు ట్రాన్స్ఫర్, వారిపై చర్యలు తీసుకుంటామంటూ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వార్నింగ్. మొత్తం నాలుగు పాయింట్ మూడు లక్షల పోస్టల్ బ్యాలెట్లు, ఇప్పటికే మూడు లక్షల పైకి మంది పైగా పోలింగ్. ఈరోజు రేపు కూడా పోస్టల్ బ్యాలెట్లు వేసే అవకాశం. ఏపీలో ఎన్నికల పోలింగ్కు మరో ఐదు రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో హోమ్ ఓటింగ్ పూర్తి కాగా పోస్టల్ బ్యాలెట్ల ద్వారా ఉద్యోగుల ఓటింగ్ కొనసాగుతూ ఉంది. అయితే ఇందులో ఉద్యోగులు చాలా చోట్ల ఓట్లు ఇక్కడ ఓటుకు నోటు తీసుకుంటున్న ఘటనలు వెలుగు చూస్తున్నాయని, దీనిపై రాజకీయ పార్టీల్లోనూ తీవ్ర చర్చ జరుగుతుందని, ఈ క్రమంలో ఉద్యోగుల ఓటుకు నోటు వ్యవహారంపై ఈసీ ఇవాళ ఆగ్రహం వ్యక్తం చేసింది. పశ్చిమంలో నలుగురు అరెస్ట్. పశ్చిమ గోదావరిలో నగ నగదు పంపిణీ చేస్తున్న నలుగురిని అరెస్టు చేసినట్లు వెల్లడించారు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా. యూపీఐ ద్వారా కొంతమంది ఉద్యోగులకు నగదు పంపిణీ చేసినట్లు తమ దృష్టికి వచ్చిందని సీఈఓ తెలిపారు. ఏపీలో చాలామంది ఉద్యోగులు ఓటుకు నోటు తీసుకుంటున్నట్లు తమ దృష్టికి వచ్చిందని ఇవాళ తెలిపారు. అది చాలా దారుణమన్నారు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటున్నట్లు తెలిపారు. నగదు తీసుకోవాలనుకునే ఉద్యోగులకు ఆయన తీవ్ర హెచ్చరికలు చేశారు. Call data record, bank account ఆధారంగా ఆయా ఉద్యోగులను సస్పెండ్ చేస్తామని సీఈఓ హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే ఉద్యోగులపై కఠిన చర్యలు తప్పవన్నారు. కాగా పోస్టల్ బ్యాలెట్ పద్ధతిలో ఓటు వేసేందుకు మూడు పాయింట్ రెండు లక్షల మంది ఉద్యోగులు అనుమతి ఇచ్చినట్లు ఆయన వెల్లడించారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులందరికీ హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో జాగ్రత్తగా అయితే ఉండండి. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.